హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచంలోనే ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ సామాజిక అభివృద్ధికి తోడ్పడుతున్న ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఒక మనిషికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ఆస్తులుంటే తన తదుపరి కల, లక్ష్యం ఏముంటుంది? ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తిలా ఓ మారుమూల గ్రామానికి వెళ్లి అక్కడ పేద పిల్లలతో కలిసి జీవిస్తూ వారికి పాఠాలు నేర్పించాలనే లక్ష్యమైతే ఎవరికీ ఉండకపోవచ్చు. పిల్లలకు రెండు పూటలా కడుపు నిండా భోజనం పెడుతూ, వారితో కలిసి క్రికెట్ ఆడుతూ, టీ తాగుతూ కాలక్షేపం చేస్తున్న ఈ వ్యక్తి పేరు టెంకాసి శ్రీధర్ వెంబు. యాభై మూడు సంవత్సరాలు. అమెరికాలోని ప్రపంచ ప్రసిద్ధ సిలికాన్ వ్యాలీలో ఓ పెద్ద కంపెనీకి యజమాని ఆయన. అయినా అవన్నీ వదిలేసి తాను పుట్టి పెరిగిన మట్టి వాసనలు వెతుక్కుంటూ స్వదేశం వచ్చేశారు. తమిళనాడులోని మారుమూల గ్రామం మాదాలంపరైలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో ఓ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. తాను పుట్టిన గడ్డపై ఉన్న మమకారమే శ్రీధర్ను ఇక్కడికి రప్పించింది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఆయన ఎంతో విలువనిస్తారు. కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించిన సాదాసీదా షర్టు, తెల్లని లుంగీ ధరించి గ్రామానికి చెందిన పిల్లలతో ఆయన కలిసిపోయిన తీరు చూస్తే ఆయన ఎంతటి నిరాడంబరుడో ఇట్టే అర్థమవుతుంది. తమిళనాడుకు చెందిన అతి సాధారణ కుటుంబంలో జన్మించిన శ్రీధర్ వెంబు ఐఐటి మద్రాసులో ఉన్నత విద్య అభ్యసించారు. అనంతరం అమెరికాలో స్థిరపడ్డారు. అక్కడ సిలికాన్ వ్యాలీలో జోహో కార్పొరేషన్ పేరుతో సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించారు. దానికి సీఈఓగా వ్యవహరిస్తున్న ఆయన ఇప్పుడు అవన్నీ వదిలేసి స్వగ్రామానికి వచ్చేశారు. మాదాలంపరై గ్రామ వీధుల్లో పిల్లలతో కలిసి సైకిల్పై తిరుగుతున్నారు. పేద పిల్లలకు ఉన్నత చదువులు చదివించి మంచి ఉద్యోగాల్లో స్థిరపడేలా చేయాలనేది శ్రీధర్ లక్ష్యం. లాక్డౌన్లో ప్రయోగాత్మకంగా ఆయన ముగ్గురు చిన్నారులను చేరదీసి పాఠాలు చెప్పడం ప్రారంభించారు. ప్రస్తుతం ఆ సంఖ్య ఇరవై ఐదు మంది విద్యార్థులు, నలుగురు టీచర్లకు చేరింది. ఆ విద్యార్థులందరికీ ఉచితంగా ఆహారం అందిస్తూ తరగతులు చెప్పిస్తున్నారు. ఇప్పుడు అది ఇక ఎంతమాత్రం ప్రయోగం కాదని శ్రీధర్ వెంబు చెబుతున్నారు. త్వరలో ఆయన ఒక సరికొత్త ఎడ్యుకేషన్ స్టార్టప్ను ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. శ్రీధర్ అంచనా ప్రకారం రాబోయే కొన్నేళ్లలో తన స్టార్టప్ ద్వారా రూరల్ ఇండియాలో ఎనిమిది వేల టెక్నాలజీ ఉద్యోగాలు వస్తాయని భావిస్తున్నారు. అంతేకాదు, ఇకపై గ్రామాలు పట్టణాలకే ప్రపంచ స్థాయి సేవలు అందించే విధంగా ఎదుగుతాయని విశ్వాసం కూడా వ్యక్తం చేస్తున్నారు. పేద పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా అత్యాధునిక వసతులతో హాస్పిటళ్లు నిర్వహించటం, సాగునీటిని అందించటం, మార్కెట్లు, నైపుణ్య జోహో కార్పొరేషన్ వ్యవస్థాపకుడు, ఫౌండర్ మరియు మాజీ ముఖ్య కార్యనిర్వహణాధికారి సిఇఓ, ప్రస్తుతం ముఖ్య శాస్త్రవేత్త, టెంకాసి శ్రీధర్ వెంబు గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఫోర్బ్స్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నాటికి అతని ఆస్తుల నికర విలువ ఐదు పాయింట్ ఎనభై ఐదు మిలియన్ డాలర్లు. రెండు వేల ఇరవై ఐదులో ఇతను భారతదేశపు ధనవంతుల జాబితాలో నలభై ఏడవ స్థానంలో ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో భారతదేశపు నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం అయిన పద్మశ్రీని కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తమిళనాడులోని తంజావూరు జిల్లాలోని ఒక గ్రామానికి చెందిన రైతు కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐఐటి మద్రాసు నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్ డిగ్రీని పొందారు. న్యూజెర్సీలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీ నుండి ఎంఎస్ మరియు పిహెచ్డి డిగ్రీలను కూడా పొందారు. చదువు పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాలిఫోర్నియాలోని క్వాల్కామ్లో వైర్లెస్ సిస్టమ్స్ ఇంజనీరింగ్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన సోదరులతో కలిసి నెట్వర్క్ పరికరాల ప్రొవైడర్ల కోసం అడ్వాంట్నెట్ అనే సాఫ్ట్వేర్ అభివృద్ధి సంస్థను స్థాపించారు. ఈ కంపెనీ రెండు వేల తొమ్మిదిలో జోహో కార్పొరేషన్గా పేరు మార్చబడింది. శ్రీధర్ వెంబు హైటెక్ ప్రపంచాన్ని వదిలిపెట్టి రెండు వేల పంతొమ్మిదిలో తమిళనాడులోని టెన్కాసి జిల్లాలోని మాదాలంపరై అనే చిన్న గ్రామానికి మకాం మార్చారు. సిలికాన్ వ్యాలీ నమూనాకు భిన్నంగా గ్రామీణ ప్రాంతాల నుంచే ప్రపంచ స్థాయి సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఆయన గ్రామం నుంచి పని అంటే WORK FROM VILLAGE అనే భావనను అమలు చేస్తున్నారు. రెండు వేల నాలుగులో సాంప్రదాయ విశ్వవిద్యాలయ విద్యకు ప్రత్యామ్నాయంగా గ్రామీణ విద్యార్థులకు వృత్తిపరమైన సాఫ్ట్వేర్ అభివృద్ధి విద్యను అందించడానికి జోహో స్కూల్స్ ఆఫ్ లెర్నింగ్స్ అనే వాటిని కూడా స్థాపించారు. పద్మశ్రీ పురస్కారంతో శ్రీధర్ వెంబును భారత ప్రభుత్వం గౌరవించింది. ఇంత చక్కటి ఆశయాలతో సామాజిక అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్న టెంకాసి శ్రీధర్ వెంబు ఆశయాలు వర్ధిల్లాలని మనము కోరుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.